భారతదేశ ఐక్యతను సమగ్ర అభివృద్ధికి ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన కృషి మరువలేనిదని తిరుపతి జిల్లా బీజేపీ సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి పేర్కొన్నారు సర్దార్ వల్లభాయ్ పటేల్ వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో స్థానిక ప్రధాన తపాలా కార్యాలయం వద్ద సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళి అర్పించారు ఈ సందర్భంగా బీజేపీ నాయకులు గుండాల గోపినాథ్ రెడ్డి మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ సేవలను స్మరించుకుంటూ దేశ ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో ఐదు వందల తొంభై ఏడు అడుగుల విగ్రహాన్ని గుజరాత్ రాష్ట్రంలో ఆవిష్కరించారని గుర్తు చేశారు దేశ విభజన తర్వాత రేగిన అల్లర్లను వల్లభాయ్ పటేల్ చాకచక్యంగా అణిచివేశారని తెలిపారు స్వాతంత్రం అనంతరం వివిధ సంస్థానాలను దేశంలో విలీనం చేసిన ఘనత సర్దార్ వల్లభాయ్ పటేల్కే దక్కుతుందని తెలిపారు మనం చేసుకున్నాం ఆయన వర్తన సందర్భంగా ఆయన పోటీకి పూలమాల వేసి భారతీయ జనతా పార్టీ గారు ధన్యవాదాలు చెప్తున్నాం అదేవిధంగా భారతదేశం ఉక్కు మనిషిగా పేరుగాంచడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క వర్ధంతి మనం ఆయన యొక్క ఆశ అలా అడుగుదాడులో నడవాలని మనమంతా కూడా ఆయన యొక్క సేవల్లో గుర్తించి భారతదేశానికి ఆయనకి అనేక అవార్డులు ఇవ్వడం జరిగింది ఆయన మనం చేసుకోవడం ఎంతో గొప్ప విషయంగా తెలియజేస్తున్నాం ఈరోజు మాజీ ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి డెబ్బై నాలుగవ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా అర్పించడం జరిగింది ఆయన ఉక్కు మనిషిగా అలాగే భారతదేశాన్ని స్వాతంత్ర సమరయోధుడిగా పనిచేసి భారతదేశంలో యా ఐదు వందల యాభై ఆరు సంస్థానాలను విలీనం చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆయన ముఖ్యంగా హైదరాబాద్ని సంస్థానాన్ని విలీనం చేయడంలో ముఖ్య భూమికి పోషించి భారతదేశంలో విలీనం చేశారు అలాగే త్రీ సెవెంటీ ఆర్టికల్ని ఆ రోజే పెట్టాలనేసి ప్రతిపాదించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆయన ఆశయాలను కొనసాగిస్తూ మన నరేంద్ర మోడీ గారు కూడా ఆయన విగ్రహాన్ని గుజరాత్లో ఏర్పాటు చేసి పెద్ద విగ్రహాన్ని ఐదు వందల యాభై ఆరు అడుగులతో పెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది